Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా దేవుని మహింపరచునట్లుగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 92వ కీర్తన 12, 13 వచనాలు మనం చూచినట్లయితే, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నీతిమంతులు లెబనోను దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. లెబనోను మీదనున్న దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతూ ఉంటారంట. నీతిమంతులు యెహోవా మందిరములో వారు నాటబడతారు. నీతిమంతులు దేవుని మందిర ఆవరణములో వారు వర్ధిల్లుతూ ఉంటారు. దేవుడు ఎందుకు అసలు అలాగా చెట్లను పోల్చి చెప్తూ ఉంటారు అంటే, చెట్లు భూమిలో బాగా పాతుకుపోతూ ఉంటాయి, వేరు లోతుకు వెళుతూ ఉంటుంది, అవి బాగా ఎత్తుకు ఎదుగుతూ ఉంటాయి, మంచి ఫలాలు ఇస్తాయి. అలాగే దేవుని యొక్క బిడ్డలు కూడా ప్రేమలో, క్రీస్తు యొక్క ప్రేమలో లోతుకు వారు వెళ్ళాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. చెట్లు పెరిగి ఏ విధంగా అయితే ఫలాలు ఇస్తూ ఉన్నాయో, మరి దేవుని బిడ్డలు కూడా ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మంచి పనులు చేయడానికి వారిని ప్రోత్సహించాలని దేవుడు చెట్లతో పోల్చి చెప్తూ ఉంటాడు. సరే, ఈ దేవదారు వృక్షాలు ఎక్కడ పెరుగుతాయి, ఏంటి, వారు ఎలా ఉపయోగిస్తారు అని మనం చూసినట్లయితే, లెబనోను మీదనున్న దేవదారు వృక్షాలు చాలా చక్కగా ఎదుగుతూ ఉంటాయంట. చాలా ఎత్తుకు అవి ఎదిగిపోతూ ఉంటాయి. అయితే వాటిని ఆ యొక్క లెబనోను పర్వతాల మీద ఎదుగుతున్న ఆ యొక్క ఆ దేవదారు వృక్షాలకున్న విశేషమైనది ఏంటి అంటే, సొలొమోను మహారాజు దేవాలయం కట్టడానికి, దేవాలయంలో స్తంభాలు కట్టడానికి, తలుపులకి, అలాగే పై రూఫ్కి ఈ యొక్క దేవదారు వృక్షాన్ని ఆయన వాడుతూ వచ్చి ఉన్నారు. అంతేకాకుండా పెద్ద పెద్ద రాజభవనాలలో కూడా ఈ యొక్క దేవదారు చెక్కను వాడుతూ ఉంటారు. ఈ దేవదారు ఎలా ఉంటుంది అదని మనం చూసినట్లయితే, అది చాలా దాని యొక్క వేర్లు చాలా లోతుకు వెళుతూ ఉంటాయి. దాని యొక్క వేర్లు లోతుకు వెళ్ళిపోతూ రాయను కూడా రంధ్రాలు చేసి అందులో నుంచి వెళ్ళిపోగలిగిన ఆ శక్తి సామర్థ్యత ఆ వేర్లకు ఉందంట. మరి యొక్క దేవదారు వృక్షము ఇతరులకు ఉపయోగపడే ఒక చిహ్నంగా అది కనబడుతూ ఉంది. దానికి ఎటువంటి విరోధ శక్తులు దాన్ని ఎదుర్కొన్నప్పటికీ దాన్ని ఎదిరించగలిగిన శక్తి సామర్థ్యత దేవదారు వృక్షానికి ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. దేవదారు వృక్షం వలె ఆధ్యాత్మికంగా బిడ్డలు ఎదగాలని, దేవదారు వృక్షము ఏ విధంగా అయితే ఘనతనిస్తూ ఉందో, మహిమనిస్తూ ఉందో, ఉన్నతమైన స్థానాల్లో ఉంటూ ఉందో, మన్నిక కలిగి ఉందో, అక్షయతగా ఉంటుందో, స్థిరమైన మొక్క చెట్టుగా అది ఎలాగైతే ఉంటుందో, దేవుని నమ్మిన బిడ్డలు కూడా అలాగ స్థిరత్వం కలిగి మన్నిక కలిగి ఘనతను తెచ్చేవారిగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవదారు వృక్షము ఎంత పెద్దదైనా ఎదిగే కొలది కూడా అది మెరుగ్గానే ఉంటూ ఉంటుందంట. అది రాజీ పడని నీతిమంతులు లెబనోను దేవదారు వృక్షాల వలె ఉంటారు. ఏ విషయంలో కూడా ఇక్కడ రాజీ పడరు. వారు నీతిగా జీవిస్తూ ఉంటారు, గంభీరంగా ఉంటారు, స్థిరంగా ఉంటారు, మన్నికగా ఉంటారు. ఏమాత్రం కూడా వారి జీవితాల్లో ఎటువంటి పరిస్థితులు వచ్చినా వారి విశ్వాసము క్షయమైపోదు, అక్షయమైన వారిగా ఉంటారు. ఎటువంటి సవాళ్ళు వారి జీవితాల్లో ఎదురవుతూ ఉన్నా ఆ సవాళ్ళన్నిటినీ కూడా ఎదుర్కొంటూ ఎంతో బలంగా మరి ఆ యొక్క నీతిమంతులు ఉంటారని దేవదారు వృక్షాన్ని పోల్చి మరి దేవుడు చెప్తూ ఉన్నారు. సో అది దేవదారు వృక్షము 120 అడుగుల ఎత్తు వరకు కూడా అది పెరిగిపోతూ ఉంటుందంట. సో అలాగే దేవుని బిడ్డలు విశ్వాసులు కూడా విశ్వాసములో అవధులు లేనట్లుగా ఎదిగి ఎదిగి వారు అభివృద్ధిలోనికి రావాలని దేవుడు వారి గురించి చూస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా నీతిమంతులుగా ఉండాలి. సో అక్కడ చెప్పబడిన మాట, ఆ నీతిమంతులు లెబనోను దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతూ యెహోవా మందిరములో వారు నాటబడిన వారిగా ఉంటున్నారు. వారు దేవుని ఆవరణలో వర్ధిల్లుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ దినం కదా. పరిశుద్ధంగా ఘనంగా దేవుని మనం ఘనపరచవలసిన విధానంలో మనం ఉండాలి. సో దేవుడు అంటే ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్న విధంగా వారు దేవుని మందిరములో నాటబడిన వారిగా ఉంటారంట. నీతిమంతులు దేవుని మందిరములో నాటబడిన వారిగా ఉంటారు. దేవుని మందిరములో వారు వర్ధిల్లుతూ ఉంటారు. ఈ రోజున నీతిమంతులుగా ఉండడానికి మన వంతు ప్రయత్నం చేద్దాం. ఏ విషయాల్లో కూడా రాజీ పడకుండా నీతిమంతులుగా ఉందాము. దేవుని మందిరములో, పరిశుద్ధ మందిరములో, యెహోవా మందిరములో నాటబడిన వారిగా ఉందాము. అంతేకాదు కానీ దేవుని యొక్క ఆవరణలో వర్ధిల్లే వారిగా ఉందాము. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును దేవదారు వృక్షము వలె మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవదారు వృక్షము ఏ విధంగా అయితే దేవునికి అందుబాటులో ఎదిగిపోతూ మేఘాల దగ్గరికి వెళ్ళినట్లుగా ఉంటుందంట, అంతగా ఎత్తు ఎదిగిపోతూ ఉంటుందంట. సో ఈ రోజున దేవునికి మనం సమీపంగా ఉందాం, దేవుణ్ణి మహింపరుద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు తండ్రి నీ బిడలమైన మేము ప్రభువా, మీరెంత చక్కగా నీ వాక్యములో చెప్పబడిన రీతిగా దేవదారు వృక్షాల వలె నైనా మేము ఎత్తుకు ఎదిగిపోవడానికి, ఉన్నతమైన శిఖరాలను అధిరోహించడానికి దేవా బలమైన వారిగా, విశ్వాసములో స్థిరులను కదలని వారిగా, మా విశ్వాస జీవితములో వేర్లు లోతుకు తన్నునట్లుగా మేముండునట్లు నీ కృపను అనుగ్రహించినందుకు నీకే మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదే నాయన వ్యక్తిగతంగా, కుటుంబాలుగా, స్నేహితులతో కలిసి మీ పరిశుద్ధ సన్నిధిలోనికి వెళ్ళడానికి యెహోవా మందిరములో నాటబడిన వారిగా, యెహోవా మందిరములో వర్ధిల్లు వారిగా నాయనా మీరు వీరిని ఆశీర్వదించినందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Like చేయండి, షేర్ చేయండి, ఇతరులకు సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.